Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. ఈరోజు మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలికిరిలో చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే పెద్దగా మార్పు ఏం లేదు, ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. సూపర్ టాప్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది కలికిరిలో. ఇంకా మంచి క్వాలిటీలు ఏమైనా ఉన్నాయంటే ఎనభై, తొంభై, నూరు, నూట పది ఈ రేట్లు పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై ఈ రేట్లు అయితే పడడం జరిగింది. Second quality and medium thirty rupees to seventy rupees. First quality eighty rupees to one ten rupees, నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One twenty rupees Kalikiri top rate. నిన్న చూసుకుంటే ములకల చెరువులో రెండు వందల డెబ్బై రూపాయలు ఇరవై రెండు కేజీల బాక్సు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. అలాగే అంగళ్ళలో నాలుగు వందలు అయితే ఇరవై ఐదు కేజీల బాక్సు టాప్ రేట్ పడింది. నిన్న చూసుకుంటే ఈ రెండు మార్కెట్లు కొంచెం ధరలు అయితే పెరగడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.